హాయ్ హాయ్ దోస్తులు, welcome back to my channel. ఈరోజు ఎంతో హెల్దీ అయిన తోటకూర ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 2 పావుల నూనె పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక దాంట్లోకి కొంచెం జీలకర్ర, అలానే ముందుగా తురిమి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, అలానే కొన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలే ఎందుకంటే పచ్చిమిర్చి కంటే ఎండుమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అవన్నీ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అంతా మంచిగా ఫ్రై అయ్యాక దాంట్లోకి కొంచెం అల్లం, చిటికెడు పసుపును వేసుకొని అదంతా కూడా మంచిగా మిక్స్ చేయాలి. ఇప్పుడు మనం ముందుగా తురిమి పెట్టుకున్న తోటకూరని అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు కలపకుండా ఒక మూత పెట్టుకొని 5 మినిట్స్ ఉడికించాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత కూర అంతా కూడా కొంచెం ఉడికినాక మూత తీసుకొని దాన్ని ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించాలి. ఇప్పుడు ఉప్పును వేసుకొని ఒక 5 మినిట్స్ are 10 minutes మంచిగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయే వరకు. అంతే, తోటకూర రెడీ.